ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోనండి మార్గశిర మాసంలో విశిష్టమైనటువంటి రోజులు ఉన్నాయి కదండి. అందులో ఒకటి మనకి ఆ మార్గశిర పౌర్ణమి నాడు వచ్చేటువంటి పండుగ విశిష్టతను గురించి చెప్తున్నానండి. మరి ఆ వీడియోలోకి వెళ్లే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మార్గశిర పౌర్ణమి నాడు వచ్చేటువంటిది దత్త జయంతి. ఈ దత్త జయంతి అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి రోజు, చాలా మంది ఆచరిస్తుంటారు. ఎలాంటి వాళ్ళు ఆచరిస్తారంటే ఎక్కువగా అండి దత్త భక్తులు ఆరాధన చేస్తారు. అనగా అనగాష్టమి వ్రతాన్ని కూడా చేసుకుంటారు ఆ రోజున. కాబట్టి దత్త జయంతి యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే అసలు దత్తుడు భూలోకానికి ఏ విధంగా వచ్చాడు, దానికి కారణం ఏమిటి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే దత్తుడు భూలోకానికి ఏ విధంగా వచ్చాడంటే అండి, అంబరీషుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడండి. ఆ అతను సూర్యవంశానికి చెందినటువంటి రాజు అనమాట. నిరంతరము హరి చింతన, చింతన అంటే ఎప్పుడు ధ్యానిస్తూ ఉండటమేనమాట అండి. ఏ అతిథి సేవలతో దృఢమైన నిష్ఠతో ఏకాదశి వ్రతం చేసేవాడు. ఎప్పుడైనా సరే అండి నిష్ఠ ఒకటి ఉండాలి, ఓరిమి ఒకటి ఉండాలి. మనకి అవ్వలేదు కదా పని అని చెప్పి దానిని విడిచిపెట్టకుండా పరమేశ్వరుని యొక్క కృప ఎప్పటికైనా ఉంటుంది అనేటువంటి నమ్మకంతో మనని నిరంతరము ధ్యానిస్తూ ఉంటే కష్టాలు తొలగుతాయండి, చక్కగా ఆనందాన్ని కలుగుతుంది. అలాగే ఈ రాజు నిరంతరము కూడా హరినామస్మరణతోటి ఉండేవాడు, ఏకాదశి వ్రతాన్ని చేసేవాడు. ఆ ఏకాదశి వ్రతం అయిపోయిన తర్వాత మరుసటి రోజు వచ్చేటువంటి ద్వాదశి పారాయణ తప్పనిసరిగా చేయాలండి. అయితే మనకి ద్వాదశి తిథి ఎలా వస్తుందంటే అండి, ఒక్కొక్కసారి ఉదయం సూర్యోదయం అయిన అర్ధ గంటకే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట అండి. అలాంటప్పుడు మనము ఆ తులసి తీర్థం తీసుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. ఎక్కువ సమయం ఉన్నా కూడా తులసికోట దగ్గర దీపారాధన చేసేసి తులసి తీర్థం తీసుకున్నాక మనం బ్రాహ్మణో ముత్తైదునో పెట్టుకోవటం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. రాజు కదండి, సంతర్పణలు అవి చేయించేవాడు అనమాట. ఆ విధంగా ఆ ఆయన ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని అలాగే ద్వాదశి పారాయణ నిష్టతో చేస్తూ ఉండేవాడనమాట. ఒకసారి ఏమైందంటే అంబరీషుని వ్రతభంగం చెయ్యాలని దూర్వాస్ మహాముని అంబరీషుని దగ్గరకు వచ్చి నేను నీ ఆతిథ్యానికి వచ్చానని చెప్పటం జరిగిందండి. అయితే తప్పనిసరిగా మహానుభావ రండి అని చెప్పేసి అంటే నేను ఆ నదికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం అది చేసుకుని వస్తాను. మధ్యాహ్నం త్రిసంధ్యా వందనం అని ఉంటుందండి. అంటే ఉదయం సంధ్యావందనం, మధ్యాహ్న సంధ్యావందనం, సాయం సంధ్యావందనం. మీకు అందరికీ తెలుసు, రావణాసురుడు సాయం సంధ్యా సమయానికే మనకి మహాబలేశ్వరుడు లింగం గోకర్ణ క్షేత్రంలో ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా తర్వాత ఎప్పుడైనా తెలుసుకుందామండి. కాబట్టి ఈ విధంగా ఏకాదశి పారాయణకి వ్రతభంగం, ద్వాదశి పారాయణకి వ్రతభంగం అయిపోతుందని, అటు అతిథిని వదిలి భోజనం చేయటం సబబు కాదని అతన్ని తులసి కోట దగ్గరికి వెళ్ళి ఏం చేశాడనమాట అండి, తులసి తులసి తీర్థాన్ని స్వీకరించటం జరిగిందనమాట. అయితే దివ్య దృష్టితోటి మునులు కదండి ఈ యొక్క ఆ తులసి తీర్థం తీసుకున్న కారణం చేత కోపోద్రిక్తుడయ్యి అతిథిని ఇదే నా సత్కారం చేసేటువంటిది అని చెప్పి ఆ తర్వాత శపించటం జరిగిందనమాట. అప్పుడు ఆ శాపానికి అంబరీషుడు తట్టుకోగలుగుతాడండి? వెంటనే తన భక్తుని రక్షించటం కోసం శ్రీమన్నారాయణుడు ఏం చేశాడంటే అండి, నా భక్తుడి ఈ శాపాన్ని అంటే నానా యోనులలో జన్మించాలని శపించడం జరిగిందండి. కాబట్టి నానా యోనులు అంటే అనేక ఆ జంతు రాసుల నుంచి జన్మించటం అన్నమాట అండి. ఆ విధంగా శపించినప్పుడు విష్ణుమూర్తి అవన్నీ కూడా అవతారాలుగా స్వీకరించటం జరిగిందండి. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, ఇటువంటి అవ ఇటువంటి అవతారాలు ఉన్నాయి కదండి. ఈ అవతారాలన్నీ కూడా విష్ణుమూర్తి ఆ అవతార పురుషునిగా ఎత్తి ఆ అవతారం చాలించటం జరిగింది. అవుతేనండి, మరి దత్తుడు అనేటువంటి వాడు భూలోకానికి ఎలా వచ్చాడు అంటే, అత్రి అనసూయ దేవి, అత్రి మహాముని అనసూయ మాత, వీళ్ళు నిరంతరం తపస్సులతోటి, ధ్యానంతో ఉండటంతో, అతిథి మర్యాదలతోటి ఉండడంతో వాళ్ళు చాలా గొప్ప, అంటే వాళ్ళు ఏదైనా అంటే అయిపోతుంది. ఆ ఆకాశం గాలి కూడా అండి నెమ్మదిగా వీచేదిటండి. అగ్ని కూడా మండకుండగా మృదు, అంటే ఎంత వేడి కావాలో అంత వేడినే ఇచ్చేవాట. అటువంటి దంపతులు విని ఆ పార్వతీ అదే పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఆమె పాతివ్రత్యాన్ని భంగపరచండి అని వాళ్ళని భర్తలను పంపించడం జరిగిందండి. ముగ్గురు కూడా రావటం జరిగిందండి. వచ్చి అనసూయమాతని నీకు మేము అతిథులము, ఆతిథ్యానికి వచ్చామంటే అయ్యో ఎంతకన్నానా అని చెప్పేసి తప్పనిసరిగా వడ్డిస్తాను అని చెప్పేసి భోజనం పెడతా అని చెప్పేసి వెళ్ళిందండి. అన్నీ అమర్చింది, ఆకులేసింది. అయితే ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ఏం చెప్పారంటే, మాకు ఒక నియమం ఉంది, నగ్నంగా వడ్డిస్తేనే తింటా. అమ్మో వీళ్ళు సామాన్యులు కారు అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఆ ముని యొక్క పాదాలు ఉంటుంది కదండి, ఆ పాదాలని పట్టుకొని ఆ ప్రార్థించింది. నాది నిజమైనటువంటి భక్తి ప్రాతివ్రత్యం కనుకనవుతే నేను వాళ్ళని ఆతిథ్యాన్ని ఇవ్వగలుగుతానని చెప్పి దండం పెట్టుకునండి. ఆ ముగ్గురు పిల్లలకి ఆకులు వేసి వాళ్ళని బాలకులుగా మార్చేసి తను వివస్త్రమయ్యి స్తన్యాన్ని ఇవ్వటం జరుగుతుందండి. స్తన్యం అంటే పాలు ఇవ్వటం జరిగింది కదండి. అప్పుడు ఆ ముగ్గురు బాలకులను ఉయ్యాల్లో పెట్టి వాళ్ళ కథనే జోలపాట కింద పాడటం జరిగింది. ఈ విధంగా ఆ అత్రి మహాముని రావటం జరిగింది. జరిగినదంతా తెలుసుకున్నాడు. ఆ తర్వాత పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతి వచ్చి వాళ్ళ భర్తలను అడిగితే ఇవ్వటం జరిగింది. ఈ అప్పుడు వాళ్ళని ఏం కావాలి కోరుకోమనంటే మీ ముగ్గురు అవతారంగాను భూలోకంలో స్థిరంగా ఉండటానికి దత్త అవతారంగా ఉండమనమని ప్రార్థించటం జరిగిందండి. ఆ ముగ్గురులోనూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ఎవరెవరి కింద అంటే చంద్రుడి కింద, దూర్వాస మహాముని కింద ఈ విధంగా వాళ్ళు ఉండటం జరిగిందన్నమాట. అదే జన్మించటం జరిగింది. కాబట్టి దత్త స్వరూపం అనేటువంటిది ఏ లో ఈ భూలోకానికి ఎలా వచ్చిందంటే అత్రి మహాముని అనసూయమాతల వల్ల వచ్చిందండి. భక్తులను కాపాడేటువంటి దత్త అంటే తాను దత్తం అయిపోయేటువంటి దత్త చరిత్ర విశిష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి దత్త జయంతిగా జరుపుకోవటం జరుగుతుంది. ఆ దత్తుని యొక్క కథలు, పూజలు, తర్వాత స్తోత్రాలు, ఇంకా ఆ అనఘాష్టమి వ్రతము అంటే అనఘాదేవి అంటే ఎవరో కాదండి, లక్ష్మీదేవి. మరి దత్తుడు స్వరూపం ఏంటంటే విష్ణుమూర్తి, శ్రీమన్నారాయణుడు. వీళ్ళకి ఆ వ్రతంగా జరిపించటాలు ఇటువంటివన్నీ చేయటం జరుగుతుందండి. దత్త గుళ్ళల్లో ఆ సమారాధనలు అవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇది మన ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏమిటి అనుమానం రాచండి. మన నిత్యకృత్యంగా పూజ అది చేసేసుకుని ఒక కొంచెం పరవానము ఏదో ఒకటి మనకి చేతనైంది వండేసుకుని నివేదన చేసేసి మనము మామూలుగా స్మరణ చేస్తూ ఈయన దగ్గరలో గుడి ఉంటే వెళ్ళవచ్చు అవకాశాన్ని బట్టి. ఉద్యోగస్తులు అవుతే కనుక మామూలుగా ఒకసారి స్మరించేసి విధి నిర్వహణ చాలా ముఖ్యమైందండి. అన్నింటికంటే కూడా విధిలోనే భగవంతుడు ఉంటాడు. మనం చేసేటువంటి పని మనం ఒకళ్ళ దగ్గర కొలువు కొలువులో కుదిరి పని చేస్తున్నాడప్పుడు ఆ కొలువుకు న్యాయం చెయ్యాలన్నమాట. అదే మన యొక్క వృత్తి ధర్మం. కాబట్టి ఇత్యాది విషయాలన్నీ మీరు తెలుసుకున్నారు. పిల్లలు కూడా దత్త శ్లోకం అది నేర్పండి. చాలా ఆరోగ్యము, ఐశ్వర్యము, జ్ఞానము ఇవన్నీ కూడా వస్తుంది. కాబట్టి మరి ఈ విషయాలన్నీ తెలుసుకోగలిగారు కదండి.
ఆ, ఇంకా ఈ దత్తుని గురించి చెప్పాలంటే నృసింహ చరిత్ర, గురు చరిత్ర ఉంటుందండి, దాన్ని పారాయణగా కూడా చేసుకోవచ్చు. ఇదనమాట అండి ఈ మార్గశిర మాసంలో వచ్చే దత్త జయంతి గురించి విశేషాంశాలు. ఇక ఉంటానండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. ఆ, ఉమ్, సబ్స్క్రైబ్ కూడా చేసి ఎంకరేజ్ చేయ కూడా ఎంకరేజ్ చేయండి. ఉమ్, మరి లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.